నమస్కారం, PARIKI NEWS కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
టీడీపీ తీర్థం పుచ్చుకున్న కదిరి మైనార్టీ నాయకుడు ఆరిఫ్ అలీతో పాటు వంద మంది ముస్లిం నాయకులు సాదరంగా ఆహ్వానించిన కందికుంట. గాండ్లపెంట మండలంలో టీడీపీ ఎన్నికల ఇంటింటా ప్రచారం. ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న కందికుంట మరియు చాంద్ బాషా.
కదిరి టీడీపీ అభ్యర్థి కందికుంట ఎమ్మెల్యే చాంద్ బాషా ఆధ్వర్యంలో గాండ్లపెంట మండల కేంద్రంలో ఎన్నికల ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. వీరిద్దరికీ గాండ్లపెంట ప్రజలు ఇంటింట ఘన స్వాగతం పలికారు. కందికుంట చాంద్ బాషా ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా కందికుంట మాట్లాడుతూ నరేంద్ర మోదీ, కేసీఆర్, జగన్, అమిత్ షా అందరూ ఏకమై రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను ఇబ్బందులు పెట్టే దిశగా అడుగులేస్తున్నారని ఆరోపించారు. లోపాయికార ఒప్పందాలతో జగన్ మోడీతో జతకట్టారన్నారు. వైసీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లేనని అన్నారు. రాష్ట్రానికి బీజేపీ మోసం చేసినప్పటికీ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పట్టువదలని విక్రమార్కుడిలా కృషి చేస్తున్న వ్యక్తి చంద్రబాబు అన్నారు. కదిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, హిందూపురం పార్లమెంటు అభ్యర్థిగా నిమ్మల కిష్టప్పకు ఓటు వేసి వేయించి గెలిపించాలని అభ్యర్థించారు.
స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ రోజువారీ వార్తా విశేషాల కోసం విచ్చేయండి తెలుగుదేశం డాట్ ఓఆర్జీ.
అంతా వాళ్ళకైనా మాకేం లేదా? అంతా వాళ్ళకైనా మనకు లేదా?
ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు పెట్టే ముఖ్యమంత్రి కావాలా? రాష్ట్రాన్ని దశ దిశలా వ్యాపింపజేసి కష్టాల నుంచి గట్టెక్కించి ఈ రోజు.
ఈరోజు మీరు ఎంత ఉత్సాహంగా ఉండారో ఇదే ఉత్సాహం పదకొండవ తేదీ వరకు తగ్గకోకుండా ప్రతిరోజు పెంచుకుంటూ పోవాలి ఇంకా ఈ ఉత్సాహాన్ని. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని నిరంతరం అడ్డుకొని రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు అందకూడదని చెప్పి అడ్డపడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన గ్రామానికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ ఐదు సంవత్సరాల కాలంలో కనీస అభివృద్ధిని అడ్డుకుంటున్న ఈ నాయకులకు ఓటు అడిగే హక్కు ఎక్కడుందని చెప్పి అడగాల మీరు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ రాష్ట్రంలో మన అందరికీ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అందజేశారో మనం ఒక్కసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకైతే మీకంటే కూడా బాగా గుర్తుంది. ఎందుకంటే ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి కుటుంబానికి కూడా తెలుగుదేశం పార్టీ ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి సంక్షేమం వల్ల ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిన విషయాన్ని మనం ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ఆనాడు రెండు వందలు ఇచ్చే పెన్షన్ ని ఏ విధంగా వెయ్యి రూపాయలు ఇస్తూ మరి రెండు వేల రూపాయలు ఏ విధంగా చేశారు. రెండు వేలు కాదు, ఎన్నికల తర్వాత మూడు వేల రూపాయలు కూడా ఇస్తామని చెప్పి ఈ రోజు మాట చెప్పడం జరిగింది. ఈ రోజు దాదాపు ఏడు ఎనిమిది రకాల పెన్షన్లు ఇస్తున్నాం, వితంతువులకు ఇస్తున్నాం, వికలాంగులకు ఇస్తున్నాం, అదేవిధంగా ఆడా మగాగన హిజ్రాలకు ఇస్తున్నాం, కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్ ఇస్తున్నాం, రెండు చేతులు లేని వాళ్ళకి ఇస్తున్నాం, ఒంటరి మహిళలకు ఇస్తున్నాం. ఆఖరికి మా ఇంట్లో పిల్లలు చదువుకొని నిరుద్యోగంతో తిరుక్కుంటుంటే వారు తల్లిదండ్రులకు భారం కాకూడదని చెప్పి ఈరోజు పాకెట్ మనీ కోసం ముఖ్యమంత్రి గారి యువనేస్తం ద్వారా రెండు వేల రూపాయలు కూడా ఆఖరికి ఇస్తున్నామంటే ఎన్ని రకాలుగా పెన్షన్లు, ఎన్ని రకాలుగా ఈ రోజు ప్రభుత్వం నుండి అందజేస్తున్నామో మనం ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు మీరు చూసే ఉంటారు, ఎవరికి అడిగిన అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఇండ్లు ఇచ్చాం, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాం. అంతేకాదు, మీద ముఖ్యమంత్రి గారు నా యొక్క ఆడపడుచులు ఏదైతే ఆనాడు డ్వాక్రా సంఘ సభ్యురాలు ఉన్నారో నా మానస పుత్రికలు అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రారంభోత్సవం చేస్తే అధికారులకు వస్తే పసుపు కుంకుమ కింద మాఫీ చేస్తామని చెప్పారు. కానీ నాలుగు విడతలుగా మొదటి సారి ఇచ్చిన పదివేల రూపాయలు ఆర్థిక ఇబ్బందుల వల్ల కొత్త కొంతవరకు ఆలస్యం జరిగింది.
గాండ్లపెంట మండల సోదరి సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ ఎన్నికలు అనేది రాష్ట్రానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఎన్నికలు. మన నియోజకవర్గంలో మన నియోజకవర్గ సామాజిక సమీకరణాలు కావచ్చు, భవిష్యత్తుని కావచ్చు నిర్దేశించేటువంటి ఎన్నికలుగా అందరు చూడమని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మన రాష్ట్రానికి ఎందుచేతనంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళందరూ కూడా కలిసి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఏ రకంగా అయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టాలా, తెలుగుదేశం ప్రభుత్వం రాకుండా చేయాలనే ఆలోచనతో ఒక రాజకీయం చేస్తున్నారు. వీటికి మూలాలు ఏమంటే, ఈ దేశంలో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తిని ప్రశ్నించినటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారని మీ అందరూ కూడా తెలియజేసుకోవాలా, మీరందరూ కూడా అర్థం చేసుకోవాలా. ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి ఆయనే కల్పించుకున్నాడు కానీ ఏదో మొక్కుబడిగా రాజకీయం కోసమో ప్రశ్నించడం మొదలు పెట్టలేదు మన ముఖ్యమంత్రి గారు అనేది అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. గత సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ పార్టీతో ఇష్టం లేకపోయినా కూడా రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ బీజేపీ పార్టీతో పొత్తులో భాగంగానే ఎన్నికలు ఎదుర్కోవడం జరిగింది. తదుపరి విజయం సాధించినటువంటి రెండు పార్టీలు కూడా కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితులు మర్చిపోవద్దని సందర్భంగా తెలియజేస్తాను. ఆ రోజున మన నియోజకవర్గం లాంటి కదిరిలో కావచ్చు మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు, పక్కనే ఉన్నటువంటి రాయచోటి కావచ్చు, అటువైపు ఉన్నటువంటి పీలేరే కావచ్చు, ఈ మూడు నియోజకవర్గాలే కాకుండా ఇంకా జిల్లాలో రాష్ట్రంలో కర్నూలు కావచ్చు, ఇంకా కొన్ని ఉన్నాయి ముస్లిం మైనార్టీలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాలు, నియోజకవర్గాలు. ఇబ్బంది పడతాం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులన్నా కూడా మనస్ఫూర్తిగా ఆ రోజును రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్రానికి కావాల్సినటువంటి భవిష్యత్తును ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి గారు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. నష్టం జరుగుతుందని తెలిసిన తర్వాత కూడా పార్టీకి మరి అటువంటి త్యాగాలు చేసిన తర్వాత కూడా నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు వేచి చూసినటువంటి ప్రభుత్వానికి నరేంద్ర మోడీ నమ్మక ద్రోహం చేసినాడు, వంచినాడు. కానీ ఏ రకంగానూ ఈ రాష్ట్ర అభివృద్ధికి కావచ్చు, రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి నిధుల విషయంలో కావచ్చు సహాయపడినటువంటి దాఖలాలు లేవు. విఘ్నులైనటువంటి ప్రజలు ఉన్నారు. ఈ ప్రాంతాన్ని పరిరక్షించుకునేటువంటి నాయకత్వం ఇక్కడ ఉంది. అటువంటి దమ్ము ధైర్యం కూడా మాకుంది. మా ప్రాంత వాసుల్ని కడుపులో బిడ్డలుగా పరిగణించి వాళ్ళ కష్ట సుఖాల్లో భాగస్వామ్యం తీసుకొని అన్ని రకాలుగా వాళ్ళ యోగక్షేమాల్లో భాగస్వామ్యం తీసుకొని ప్రశాంతంగా వాళ్ళని పరిపాలించేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి, సమర్థత ఉన్నటువంటి నాయకత్వం మా దగ్గర ఉందని మీకు అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాను. రాష్ట్రాలకు ప్రత్యేక హోదా కొనసాగించడం, మన రాష్ట్రానికి మొండి చేయి చూపడం, ఇస్తానన్నటువంటి ప్యాకేజ్ కూడా ఇవ్వకపోవడం, వీటన్నింటినీ కలిసి బయటికి రావడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం. చెప్పుకుంటూ పోతే రెండు రోజుల పాటు ఇక్కడే చెప్పుకుంటూ ఉండొచ్చు. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. గత ఎన్నికల్లో బొటాబొటి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఓట్ల మెజార్టీ మన గాండ్లపెంట మండలంలో వచ్చింది. అంతకు ముందు సారి రెండున్నర వెయ్యి వచ్చింది. నేను అందరు మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే. అప్రమత్తంగా.